హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ పరంగా క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. మరి ఎప్పటి నుంచి ప్రక్రియ స్టార్ట్ కావచ్చు, ఎప్పుడు నోటిఫికేషన్ ఉండొచ్చు అనే దాని గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మరి మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే కంప్లీట్గా ఎస్జిటి ఫుల్ కోర్స్ కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. టూ డేస్ క్రితం బ్యాచ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎవరికైనా విల్లింగ్ ఉంటే ఆ బ్యాచ్లో యాక్టివేట్ చేస్తా. టూ డేసే కాబట్టి మీరు ప్రీవియస్ షెడ్యూల్ కూడా అడ్జస్ట్ కాగలరు. ప్రీవియస్ షెడ్యూల్స్ కూడా మీకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే నా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ are నాకు కాల్ చేయాల్సిన number eight three four one nine four nine two seven two. Six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six. PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six. ఈ నెంబర్కు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే టూ డేస్ బ్యాక్ స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేస్తాము. మీకు డైలీ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము, మిస్ చేసుకోవద్దు. మరి ఒక్కసారి ఫ్లాష్ న్యూస్ అబ్జర్వ్ చేస్తే ఏపీ మెగా డిఎస్సికి క్యాబినెట్ ఆమోదము. మరి మొత్తం మీద మనకు పోస్టుల సంఖ్య తెలిసినటువంటి విషయమే. డిసెంబర్ పదిలోపు డిసెంబర్ పదిలోపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేయాలని మంత్రివర్గం అయితే నిర్ణయించుకుంది. సో ప్రక్రియ అయితే జూలై ఒకటి నుండి డిఎస్సి ప్రక్రియ ప్రారంభం కానుంది అనేటువంటి న్యూస్ అయితే మనకు హైలైట్ అవుతుంది. సో ఆల్మోస్ట్ ఈరోజు ట్వంటీ ఫోర్, ఇంకొక వన్ వీక్లో డిఎస్సి ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుంది. ఆ మధ్యలోనే మనకు టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్ కూడా ఈ మంత్ ఎండింగ్లో రిజల్ట్ కూడా రావడానికి ఛాన్సెస్ అయితే ఉంది. అంటే జూలై ఫస్ట్ అనే కాదు, జూలై మంత్లో మనకు హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ అయితే హైలైట్ అయితే అవుతుంది. ఇన్ కేసు మరి టెట్ ఉంటుందా ఉండదా అనేది మాత్రము మనకి ఇప్పటికే తెలియదు. బట్ డిఎస్సి మీదనే ఫోకస్ చేసుకోండి. టెట్ గురించి అస్సలు ఎవరు ఆలోచించవద్దు. సో డిఎస్సి మీద ఫోకస్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే నెక్స్ట్ మంత్లో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం చేసినప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా డిఎస్సికి సంబంధించినటువంటి మొత్తం ప్రక్రియ పూర్తి కావాలి అని చెప్పారు. బట్ ఈరోజు క్యాబినెట్లో కూడా మనకు డిసెంబర్ మంతే కనిపిస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వీలైనంత త్వరలో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ ఆస్కారం అయితే కనిపిస్తుంది. మీ ప్రిపరేషన్ ఆపద్దు. Wish you all the best. Thank you.